అంటే ఇప్పుడు ప్రధానంగా ఈ గురువు గురువులకు సంబంధించినటువంటి ఉపాధ్యాయ దినోత్సవం sarvepalli radhakrishnan స్ఫూర్తిదాయంగా తీసుకుని ఆయన పేరు మీద చెప్పుకుంటూ ఉంటారు. లేతే ఈ సెప్టెంబర్ ఐదుని ఆ దాని సందర్భంగా ఎవరైతే sarvepalli radhakrishnan పేరు చెప్తూ ఉంటారు, దా ఆయన చేసిన సేవలు అంటే ఏం చెప్తారమ్మా? ఓకే
రాధాకృష్ణన్ గారు నిజంగా టీచర్కి అదే స్థానం, నేను చెప్పినట్టే చెప్పారండి వారు.
ఓకే
రాబో తరాలని మనం తయారు చేస్తున్నాము, అది ముఖ్యం కదండి. అంటే ఒక కార్పెంటర్ ఉన్నాడు అనుకోండి, పర్వాలేదండి, కార్పెంటర్గా ఉండొచ్చును, కానీ తను బెస్ట్ ఇస్తున్నాడా, తను చేసే పని మీద తనకి మంచి శ్రద్ధ ఉన్నదా, గొప్పగా ఫీల్ అవుతున్నాడా అన్న వ్యక్తులని మనము తరగతిలో తయారు చేయాలండి. ఏ విధమైన జాబ్ చేస్తున్నాము అని కాదు, కన్స్ట్రక్టివ్ గా ఉన్నామా, are we contributing to the society, మనం ఏదైనా సమాజానికి కూడా చేస్తున్నామా లేదా, కేవలం మన పొట్టలే నింపుకుంటున్నామా అన్న భావన లేకుండా సమిష్టిగా కృషి చెయ్యాలి, సమాజానికి నేను తోడ్పడాలి అన్న విలువలని పెంచాలి అన్నారు డాక్టర్ రాధాకృష్ణన్ గారు.
ఓకే okay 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 nice అమ్మా.
ఆ విలువలను ఎప్పుడైతే మనము, అది ఒక రోజులో రావండి, లెక్చర్ చేస్తే రావు, ముందు ప్రధానంగా నేను వాటిని డెమాన్స్ట్రేట్ చేసి చూపించాలి.
ఓకే ఓకే
నేను టైంకి వచ్చిన రోజున నా విద్యార్థులు ఆటోమేటిక్గా టైంకి వస్తారు.
ఓకే
నేను విలువలను పాటించిన రోజున, నేను సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని నేను డెమాన్స్ట్రేట్ చేసిన రోజున తప్పకుండా విద్యార్థులు కూడా చేస్తారు. సో రోల్ మోడల్స్గా ఏనాడు మనమైతే ట్రాన్స్ఫార్మ్ అవుతామో, మారుతామో, కాలం ఏదైనా ఉండనివ్వండి, కాలం ఏదైనా ఉండనివ్వండి, గురుస్థానం అక్కడే ఉంటుంది.
ఓకే okay
తల్లిదండ్రుల తర్వాత గురువులే.
ఓకే
ఆ విలువలని ఈరోజు ఈనాడు విద్యా విధానంలో మన విద్యార్థులు చూస్తూనే ఉన్నాము. ఆవిడ అన్నారు జ్యోతి గారు, అంత భక్తిగా భావన లేకుండా పోయింది. ఎందుకు భక్తి భావన లేకుండా పోయింది అని మనం డిబేట్ చేసుకోవాలి, డిస్కస్ చేసుకోవాలి. విద్యార్థులనే మనం చెప్తామా, సోషల్ మీడియానే మనం వేలెత్తి చూపుతామా, ఇంకా వేరే ఏమైనా కారణాలు కూడా ఉన్నాయా? సో వీటన్నిటిని కూడా పెంచిన రోజునే భారతదేశము ప్రపంచంలో ఒక స్థానంలో నిలవడం మాత్రమే కాకుండా మనము మిగతా దేశాలకి మార్గదర్శకులం అవుతాము అన్న భావనని రాధాకృష్ణన్ గారు చాలా క్లియర్గా వారు చేశారు. దానికనే వారి యొక్క ఆయన పుట్టినరోజున మనం మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం. Is a role model for all teachers.
right right.